Hello hi friends, welcome to my world my kitchen. ఈరోజు మా ఇంట్లో ఏం చేశానో చూపిస్తాను చూడండి. అన్నం వండేసాను, అలాగే పండు మిరపకాయ పచ్చడి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు మన అరటికాయ వేపుడు చేశానండి. ఈ పచ్చడి కానీ వేసుకొని అరటికాయ వేపుడు వేసుకొని నంజుకొని తిన్నామా టేస్ట్ అదిరిపోతుందండి. చూడండి, నేనైతే వేడి వేడిగా అన్నం వేసేసుకున్నాను. అలాగే ఒక 1 స్పూన్ పండు మిరపకాయ పచ్చడి అండి. దీన్ని బాగా ఒక 2 టమాటాలు వేసి మిక్సీ పట్టేసి పోపు పెట్టేసుకున్నామా పచ్చడి ఎమ్మ టేస్టీగా ఉంటుందండి. దాంతోపాటు ఈ అరటికాయ వేపుడిని కూడా ఇలా వేసుకొని వేడి వేడి అన్నంలో పచ్చడి కలుపుకొని ఫ్రై నంజుకొని తిన్నామా టేస్ట్ అయితే అదిరిపోతుందండి, చాలా బాగుంటుంది. ఈ కాంబినేషన్లో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ అయితే అదిరిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో కానీ నచ్చిందా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక 3 అరటికాయలను తీసుకున్నానండి. ఇక్కడ పైన ఉన్న తొక్కనంతా ఇలా తీసేసుకోవాలి, క్లీన్గా తీసుకోవాలండి. మొత్తం ఇలా తీసుకొని అన్నీ ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ముక్కలుగా కట్ చేసేటప్పుడు కొంచెం పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకోండి, లేకపోతే చిరిగిపోతాయి. చూడండి, ఈ సైజులో ముక్కల్ని కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో నానబెట్టుకోవాలండి ఈ ముక్కల్ని, లేకపోతే బయట పెట్టకూడదు, నల్లగైపోతాయి. నల్లగా అయిపోతున్న పాటు వాటి మీద ఉన్న జిగురు కాస్త కల్లుప్పు వేసి నానబెట్టడం వల్ల పోతాయి అన్నమాట. నెక్స్ట్ మనం వీటిని తీసి పక్కన పెట్టేసుకొని పోపు పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఇందులో ఒక 1 స్పూన్ జీలకర్ర, ఆవాలు, అలాగే పచ్చిపప్పు, మినపప్పు అన్నీ వేసేసుకోవాలండి. ఇవి మనకు కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత దీంతో పాటు 2 కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుంది కరివేపాకుతోటి. ఇలా మనకి ఈ అంతా పోపు బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఉప్పు నీళ్ళలో నానబెట్టుకున్నాం కదండి, ఆ ముక్కల్ని తీసేసుకొని ఈ పోపులో వేసేసుకోవాలి. ఇవన్నీ మనకి బాగా కలిసేలాగా కలుపుకొని దీంట్లో మనం ఒక 1 స్పూన్ పసుపుని యాడ్ చేసుకుంటున్నామండి. ఈ పసుపు అంతా బాగా ముక్కలకి పట్టేటట్టు బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా పసుపు అంతా పట్టేంత వరకు కలిపేసుకొని ఆ తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని మగ్గించుకోవాలండి. హై ఫ్లేమ్ అయితే పెట్టకూడదు. ఇప్పుడు చూడండి, ఇవి మూత పెట్టడం వల్ల వెంటనే సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోతాయండి. చూడండి, ఒక 5 మినిట్స్కి ఒకసారి ఇలా మనం కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతాయి. ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. మీకు రుచికి సరిపడినంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. మరొకసారి దీన్ని మనం బాగా కలుపుకొని మూత పెట్టేసుకుందాం. చూడండి, ఒక 5 మినిట్స్ తర్వాత మనకి ముక్క బాగా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. మనం దీన్ని కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. ముక్క అంతా బాగా ఉడికిన తర్వాత ఇందులో ఒక 1 or 2 spoons కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పౌడర్ని వేసుకుంటున్నానండి. ఇలా కొబ్బరి పౌడర్ వేసుకోవడం వల్ల టేస్టీగా తయారవుతుంది. అలాగే దీంతో పాటు ఒక 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా చిదుముకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. బాగా మిక్స్ చేసేసుకొని చక్కగా దీనిపైన మూత పెట్టేసి మరొక 5 మినిట్స్ మగ్గనిచ్చామా రెడీ అయిపోతుందండి. మూత పెట్టడం వల్ల మనకి చక్కగా కుక్ అవుతుంది. మనం వేసిన కారం కానీ కొబ్బరి కానీ ఎక్కడ పచ్చి వాసన అనేది లేకుండా ఉంటుందండి. ఇలా ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా మనం దీంట్లో కొత్తిమీరని వేసుకొని కలుపుకున్నామా. చూడండి, ఎంత పొడి పొడిగా అరటికాయ వేపుడు రెడీ అయిపోయిందో. ఇది మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, సర్వింగ్ ప్లేట్లో తీసేసుకున్నాం. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.